శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండలో సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ వర్కర్సు ముప్పై ఒకటవ రోజు సమ్మె కొనసాగిస్తూ ఉన్నారు. అంగన్వాడీ వర్కర్స్ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఈ నిరసన కార్యక్రమం చేపట్టారు. నేడు ముప్పై ఒకటవ రోజు అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా వినూత్న రీతిలో మట్టిని తింటూ కూడా నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గాఢ నిద్రలో ఉంటూ మా సమస్యలు పట్టించుకోకుండా మాతో నిర్లక్ష్యంగా చూస్తున్నారన్నారు. బటన్ నొక్కే ఈ జగన్మోహన్ రెడ్డి మాకు వెంటనే ఇరవై ఆరు వేల రూపాయల జీతాలను పెంచి మా సమస్యలను పరిష్కరించాలన్నారు. లేకపోతే మేము ఈ మట్టిని తింటూనే బతుకుతూ నిరసన తెలుపుతామని వారు తెలిపారు.
జగన్ ప్ర ప్రభుత్వం ఈ రోజుకి ముప్పై ఒక్క రోజు సమ్మె చేస్తున్నాము. ఇంతవరకు మాకి జగన్ జీతాలు పెంచమంటే పెంచుకోకుండా గాఢ నిద్రలో ఉన్నాడు. ఇప్పటికైనా మేలుకొని మాకు జీతాలు పెంచితే తక్షణమే మాకు బటన్ నొక్కితే ఇరవై ఆరు వేలు జీతం ఇచ్చి మాకు పంపిస్తే తక్షణమే మేము సెంటర్లకి మేము హాజరవుతాము. కనీసం తినే తినడానికి కూడా మాకు ఇబ్బ ఇబ్బందిగా ఉంది. తినేదానికి అన్నం లేక ఇప్పుడు మట్టి తిని బతకాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది మాకు. ఇప్పటికైనా మించింది లేదు. మీరు మూడో కన్ను తెరిచి మాకు జీతాలు పెంచితే తక్షణమే మేము విరమించుకొని మేము సెంటర్లకి హాజరయ్యాం. మాకు ఇప్పుడు నోటీసులు ఇచ్చి భయపెడుతున్నారు. మేము భయపడేదేం లేదు. నోటీసులు కాదు, మీరు ఏమి ఇచ్చినా సరే మేమైతే మేము సమ్మెను విరమించుకోము, ఇంకా ఉద్రిక్తం చేస్తామని మీ ప్రభుత్వానికి తెలియజేస్తూ, మాకి భోజనం లేకున్నా పర్వాలేదు, మట్టి తినైనా బతికేస్తాము, రోజు అయినా పర్వాలేదు, ఇదే మట్టి తినుకుంటా మేము సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా మట్టి తినే బతుకుతామని.